మాలా, ఈరోజు నువ్వు లంచ్కి కిందకి వెళ్ళకుండా పైకి తెచ్చుకున్నావేంటి?
ఇవాళ నేను చాలా లేట్గా తిన్నాను, తొమ్మిదిన్నరకి తిన్నాను బ్రేక్ఫాస్ట్. మామూలుగా అయితే నేను రోజు బ్రేక్ఫాస్ట్ అంతలా తిన్ను కదా, ఇవాళ ఫస్ట్ డే కదా, అక్కడ ఇడ్లీ ఉప్మా అన్నారు, కొంచెం కొంచెం తిన్నాను కదా, అందుకని ఆకలి లేదు. ఇంటి దగ్గర కూడా అంతే, మామూలుగా రెండున్నరకి తింటాను, త్రీ ఓ క్లాక్కి రెండున్నర మూడింటికి టాబ్లెట్ వేసుకుంటాను కదా, అందుకని ఇంకా వెళ్ళి నాకు ఇవి చెప్పేశాను, చెప్పేస్తే పంపించారు. మిమ్మల్ని ఏమో అజయ్ తీసుకుని వెళ్ళాడు కదా, ఇంకా నేను వద్దామని అనుకునేసరికి మీరు వచ్చేసారు, అందుకని ఇంక నేను వెళ్ళాను అనమాట. అప్పుడు వెళ్ళి చెప్పేశాను. ఇవి ఇవాళ క్యాప్సికమ్ కర్రీ, టమాటా పప్పు, మజ్జిగ చారు, పెరుగు, ఇది చట్నీ మీరు తిన్నారు కదా, ఏంటది వంకాయ చట్నీ అంట, అడిగాను నేను, వంకాయ చట్నీ, రెండు పుల్కాలు. నేను వాళ్ళు చాలా వేడివేడిగాను చేసి అప్పటికప్పుడే ఇస్తుంది కదా, అమ్మాయి పేరు ఏదో చెప్పింది, బెంగాలీ అమ్మాయి. ఇదిగో ఇవి కుకుంబరు, ఇవి కూడా మామూలుగా అయితే నేను పెట్టుకోను ఫ్రైయమ్స్, అవి పెట్టారు. నేను పంపించింది, నేను చెప్పేసి వచ్చాను, నేను తెచ్చుకోవటానికి ఎట్లాగా లేదు, వాళ్ళు పంపిస్తారు మన అంటే నాకు రైస్ అవి వద్దు కదా, ఇంకా ఏంటి సాంబార్ ఉంది, ఫ్రైడ్ రైస్ ఉంది, వెజిటబుల్ రైస్ ఉంది, ప్లెయిన్ రైస్ ఉంది, ఇంకా ఏమో చూపించింది. నాకు వద్దమ్మా ఏమేని, ముజ్కో నహీ చాహియే ఖాళీ బస్సే దో పుల్కా బస్సే ముజ్కో అన్నాను. క్యాప్సికమ్ క్యాప్సికమ్ కర్రీ బహుత్ పసంద్ హై ముజ్కో అంటే అవునా అని మళ్ళా వేసింది. నేను ఎప్పుడు ఊరికే కూరలే కదా బాగా తింటాను. మొత్తానికి ఇది ఇవాళ first day lunch, morning breakfast మనకి.
lunch
ఇవాళ ఎంత ఇరవై ఒకటి కదా, ఇవాళ మంగళవారం. నిన్న రాత్రి మనం జాయిన్ అయింది, ఇవాళ మంగళవారం కదా. బయటకు వెళ్ళి నేను ఇందాక మీ ఫిజికల్ థెరపీ అవుతున్నప్పుడు ఒక రౌండ్ వేసి బయటకు వెళ్ళి వీడియో తీసాను అనమాట. P P Reddy retirement homes అన్నది నేను ఫస్ట్ చూసింది అది ఓల్డ్ బిల్డింగ్ కదా, లోపలికి కూడా వెళ్ళాను. కాకపోతే అంతా ఇప్పుడు లంచ్ టైం కదా, సప్లై అంతాను రూమ్స్కి మరి వెళ్ళలేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు వాళ్ళ కోసం బిజీ బిజీగా ఉంది, పెద్ద పెద్ద మాటలు అరుపులు. సరే ఎందుకుని గణపతి బొమ్మ దాకా వెళ్ళి నేను తీసేసుకుని గణేష్ మహారాజ్కి జై కొట్టేసి వచ్చేసాను అనమాట. ఆ తర్వాత మీరు వచ్చాక అప్పుడు నేను వెళ్ళి కిందకి వెళ్ళి చెప్పాను, మంది సెకండ్ ఫ్లోర్ కదా ఇది, నాకైతే ఇవన్నీ బాగున్నాయి. ఇవాళ మీరు తిన్నారు కదా ముందు,
బాగుంది. బాగుంది.
అందుకని ఇప్పుడు గుర్తుగా ఉంటుందని అన్నీ తీసుకుని పెట్టుకుంటున్నాను కదా, అలాగే అందుకని మీరున్నారు కదా, అందుకని నేను మిమ్మల్ని తీయమంటున్నాను. మీరు పడుకుని ఉంటే కనుక నేనే తీసుకునేదాన్ని. అన్నదాత సుఖీభవ, రైతన్న సుఖీభవ, రైతన్న సుఖీభవ. అన్నపూర్ణి సదాపూర్ణి శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతీ. మాతా చ పార్వతీ దేవి పితా దేవో మహేశ్వరః బాంధవా శివ భక్తాశ్చ స్వదేశో భువనత్రయం. అన్నపూర్ణ మాతా కీ జై, రైతన్న కీ జై. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. Thank you, thank you to you all my dear viewers. Thank you so much for watching all of my videos. ఇక నుంచి నావి త్రీ మంత్స్ వరకు మేము ఈ P P Reddy బాలాపూర్లో ఉన్న P P Reddy retirement హోమ్స్కి వచ్చాము. మెయిన్ మా వారి ఫిజికల్ థెరపీకి, ఇంకా ప్రకృతిని ఆస్వాదించటానికి చాలా బాగుంది ఇక్కడ. అందుకని ఇక్కడ త్రీ మంత్స్ ఉండటానికి వచ్చాము. నా ఓల్డ్ వ్యూవర్స్కి అయితే తెలుసు, మేము ఫిఫ్త్ని జూలై ఫిఫ్త్ని అమెరికా నుంచి వచ్చాము. మా అమ్మాయి, మా అబ్బాయి, నేను, మా వారు మొత్తం అందరూ సెర్చ్ చేసుకుని ఈ P P Reddy retirement home cum home plus rehabilitation centre ఇది చాలా మాకు నచ్చింది. అంటే అవసరం, ఎవరికి అవసరము అదే అట్లాగా అన్ని కేటగిరీస్ ఉన్నాయి. ఎవరికి ఎవరు ఎఫోర్డ్ చేయవలసి చేయగలిగింది వాళ్ళు ఉండొచ్చు. Okay, thank you to you all.